అంది దమనకం. నిజమే నిజమే, తప్పు నాదే. ఆకులు అలములు తినే నాలాంటి వాడు కేవలం మాంసం తినే సింహంతో స్నేహం చేసి ఉండకూడదు. పూర్వం ఒక హంసలాగా సమానం కాని వాళ్ళతో స్నేహం చేసిన వాళ్ళు నాశనం అయిపోతారంటూ సంజీవకం హంస కథ ఇలా చెప్పింది. ఒక అడవిలో ఒక సరస్సు ఉండేది. అందులో ఒక హంస ఒంటరిగా ఉంటూ నీటిలో ఈదుతూ ఆహారం తింటూ సంతోషంగా కాలం గడిపేది. ఆ ప్రాంతానికి ఒక గుడ్లగూబ వచ్చింది. నువ్వు ఎక్కడ దానివి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని హంస గుడ్లగూబను అడిగింది. దానికి గుడ్లగూబ, నేను ఇలాంటి మరొక సరస్సు పక్కన ఉన్న తామరల గుంపులో ఉంటాను. నీ స్నేహం చేసి నా పాపాలన్నీ పోగొట్టుకుందామని వచ్చాను అంది. హంస ఈ మాటలకు చాలా సంతోషపడి నీ ఇష్టం వచ్చినంత కాలం ఉండు అంది. గుడ్లగూబ అలాగే చేసింది. రెండూ కలిసి చాలా రోజులు సంతోషంగా గడిపిన తర్వాత గుడ్లగూబ తన చోటికి వెళ్ళిపోతూ, నీకు నా మీద స్నేహం ఉంటే నా చోటికి వచ్చి నా అతిథిగా ఉండాలి అంది. హంస ఒక ఉదయం తామరల గుంపుకు వెళ్ళింది. కానీ గుడ్లగూబ ఒక కొండ మీద గుహలో నిద్రపోతూ కనిపించింది. నీ స్నేహితుడైన హంసను నిన్ను చూడ్డానికి వచ్చాను అంది హంస. నాకు పగలు కళ్ళు కనిపించవు, చీకటి పడినప్పుడు కలుద్దామంది గుడ్లగూబ. హంస చీకటి పడేదాకా వేచి ఉంది. అప్పుడు గుడ్లగూబ బయటకు వచ్చి హంసను క్షేమ సమాచారాలు అడిగింది. తర్వాత హంస గుహ బయట నిద్రపోయింది. ఒక ప్రయాణికుల గుంపు ఆ రాత్రి సరస్సు పక్కన బస చేసింది. తెల్లవారుజామున ప్రయాణికులు వెళ్ళడానికి సిద్ధమై శంఖం ఊదారు. ఆ శబ్దం విని గుడ్లగూబ ఉలిక్కిపడి గట్టిగా అరిచి వెంటనే గుహ లోపలికి వెళ్ళిపోయింది. హంస మాత్రం గుహ బయటనే ఉండిపోయింది. ప్రయాణ సమయంలో గుడ్లగూబ అరవడం చెడు శకునమని ప్రయాణికుల నాయకుడు శబ్దం విని గుర్తుపట్టి ఆ చెడ్డ గుడ్లగూబను కొట్టమన్నాడు. బాణం వేసేవాడు అలాగే చేయడంతో ఆ బాణం హంసకు తగిలి అది అక్కడికక్కడే చనిపోయింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.